మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి విజయవాడ జక్కంపూడి కాలనీలో పర్యటిస్తూ వరద బాధితులకు అందుతున్న సాయాన్ని పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
అయినా సరే ఇంకా కొన్ని జక్కంపూడి కాలనీ లాంటి ప్రాంతాల్లో ఇంకా కొంతమేర నీరు ఉన్నాయి. అయితే చాలా రకాలుగా సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. వీటన్నిటిని మంత్రులు కూడా పర్యవేక్షిస్తున్నారు. మనతో పాటు మంత్రి బాలవీరాంజనేయ స్వామి ఉన్నారు. వారిని అడిగి అసలు ఎక్కడ ఏ ఏ రకాలుగా ఈ సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ కాలనీలో గత 2 రోజుల నుంచి వరద నీరు తగ్గినా సరే ఇంకా వరద ముంపులోనే ఉంది. ఎటువంటి చర్యలు చేపడుతున్నారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ముంపు ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ జక్కంపూడి కాలనీ చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ సహాయక చర్యలు ఏ విధంగా చేపడుతూ ఉన్నారు?
బుడమేరు గండ్లు అరెస్ట్ చేసిన తర్వాత నిన్నటి నుంచి ఇక్కడ 1.5 అడుగుల వరకు మాత్రం ముంపు వరద నీళ్లు తగ్గిపోవడం జరిగింది. ఇవాళ రేపట్లో దాదాపుగా నీళ్లు పోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సాయంత్రానికి ఎలక్ట్రిసిటీని పునరుద్ధరిస్తున్నాం. దానిలో భాగంగా పబ్లిక్ కూడా అనౌన్స్ అయిపోయింది, ఇంకా కొద్ది నీళ్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకొని ఆపరేట్ చేసుకుని వర్షం ఒకవేళ షాక్ కూడా కట్టకుండా ఉంటే ఎంసీబీలు కూడా ఆల్టర్నేట్గా అరేంజ్ చేస్తున్నాం. దాదాపుగా 85% ఆఫ్ the colony ఈరోజు పవర్ రిస్టోర్ చేస్తాం. ఆహారం, అదేవిధంగా నీళ్లు, పాలు అవి రెగ్యులర్గా 3 పూట్ల అందిస్తాం. ఏ ప్రాంతంలో కానీ రాలేదన్నా కానీ ఎటువంటి లోటు లేకుండా చేస్తున్నాం. రేపు ఇక్కడ మేము రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నామండి. ప్రభుత్వం పునరావాస కాలనీలో పోయిన వాళ్ళు కూడా మేము అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసాం. 104, అదేవిధంగా 108 కూడా ఏర్పాటు. ఇక్కడ ఈ ప్రాంతంలో 3-4 డెలివరీలు కూడా మనం వచ్చినప్పుడు వాళ్ళని తీసుకెళ్ళడం కూడా జరిగింది. సేవల విషయంలో ప్రభుత్వం ఎక్కడ రాజీ పడలేదు. మనకి ఈరోజు సందర్భంగా నేను ఉద్యోగస్తుల్ని, అన్ని శాఖల ఉద్యోగస్తులను నేను అభినందిస్తాను. ప్రజలు కూడా మొదట్లో కొద్దిగా ఆందోళన చేశారు, కొద్దిగా నీళ్లు తగ్గటం, పెరగటం, ఇటువంటి పరిస్థితిని ఎప్పుడు చూడలేదు. దాదాపుగా వారం రోజుల నుంచి నీళ్లలోనే ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆస్తులు మొత్తం కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం రేపు నుంచి కూడా ఎన్యూమరేషన్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఈ కాలనీకి వస్తే ఒకరోజు లేట్ అవ్వచ్చు. వాళ్ళందరూ కూడా తగిన నష్టపరిహారం ఇవ్వటం, అదేవిధంగా ఆకుకూరలు, కూరగాయలు కూడా చాలా తక్కువ రేటు, 50% తక్కువ ధరకే కూడా ప్రభుత్వం అందిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళకి మాత్రం పరిస్థితి రేపటికి కుదుటపడే పరిస్థితి ఉందండి. ఎక్కడా రాజీ పడకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడు అంటువ్యాధులు ప్రబలకుండా కూడా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.
అంటే ముఖ్యంగా ఆహార పంపిణీ చూసుకుంటే చాలా చోట్ల ఈ కాలనీలో వాళ్ళకి అందట్లేదు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. కొంతమంది దారిలోనే ఆపేసి తీసుకుంటున్నారని చెప్పి దీనికోసం ఎట్లాగా మీరు అందరికీ అందేలా చేస్తారు?
మొదటి 1-2 రోజుల్లో పరిస్థితి ఎందుకంటే బాగా 4.5 అడుగుల లోతుల నీళ్లు ఉన్న పరిస్థితి, వెహికల్స్ కూడా పని పరిస్థితిలో మేము ట్రాక్టర్ల ద్వారా తీసుకెళ్ళి సప్లై చేసాం. కానీ ఆందోళన ఉన్న ప్రజలు మొదటి ప్రాంతంలో తీసుకున్నారు. తర్వాత ఎయిర్ హెలికాప్టర్ల ద్వారా మేము చివరి ప్రాంతాలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత బోట్ల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఒకటి అరా ఎక్కడైనా మీరు అందలేదని సమాచారం వచ్చిన వెంటనే వాలంటీర్స్ని, పోలీసుల్ని పెట్టి ఆ ప్రాంతం ఆ బ్లాక్కి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఇప్పటికీ మ్యాక్సిమం ఏ ప్రాంతాల్లో కూడా ఇబ్బంది లేదనుకున్నాం. ఇప్పుడే కొంతమంది చెప్పారు, ఈ పక్కన ఉన్నటువంటి కాలనీలో వాటర్ రావడం లేదని చెప్పారు. అది నా దృష్టికి వచ్చింది, మేము పంపిస్తామండి. ఏదైనా మీ దృష్టిలో మీడియాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి ప్రాంతాలు ఏదైనా ఒకటి అర మీ దృష్టిలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి ఆలోచన మేము ముందుకు వెళ్తున్నాం.
మరొక వైపు శానిటేషన్ పనులు కూడా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ పనులు ఏ విధంగా చేస్తూ ఉన్నారు?
శానిటేషన్ చేయడానికి ఈ ప్రాంతం ఉన్న 2 డేస్ వరకు కూడా నీళ్ళతో ఉన్నాయి. నీళ్లు తగ్గే కొద్దీ మేమంతా కూడా చెత్త అంతా కూడా తీసేపిస్తా ఉన్నాం. దాంతోపాటుగా బ్లీచింగ్ అది చేస్తున్నాం. గ్రామంలో ఉన్నటువంటి దానిలో కూడాను మిగతాది కూడా ఎంత నిన్న జేసీబీలు వచ్చి కాలువ క్లియర్ చేసినా క్లియర్ అయిపోయింది. నీళ్లు తగ్గిన వెంటనే ఎంతవరకు తగ్గుతుందో అంతవరకు మేము శానిటేషన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నామండి. యుద్ధ ప్రాతిపదికన ఎక్కడా రాజీ పడకుండా క్లియర్ అయినంతవరకు చేసుకుంటూ పోతా ఉన్నాం.
అంటే ఇక్కడ ప్రధానంగా కొంతమంది చెప్తున్నది కొన్ని ఇళ్లల్లో, అపార్ట్మెంట్స్లో వాటిల్లో దొంగతనాలు కూడా జరుగుతున్నాయి, సెక్యూరిటీ కల్పించాలని కోరుతూ ఉన్నారు. దాని మీద మీరు పోలీసులకు ఎటువంటి సూచనలు చేస్తారు? ఎట్లా?
ఇది కూడా కొంచెం ఏంటంటే ఈ కష్ట సమయంలో కొన్ని సంఘటనలు జరిగినాయండి. వాళ్ళు ఆహారం వాటి కోసం పక్కకు వచ్చిన సందర్భంలో ఆ ప్రాంతంలో దోపిడీలు జరిగాయనేది జరిగింది. మనం పోలీసుల ద్వారా ప్రస్తుతం వార్నింగ్ ఇవ్వగలుగుతాం. ఎటువంటి సిస్టమ్ కూడా లేదు అక్కడ. మనం ప్రతి వీలైనంతవరకు మీరు ఇళ్లలో నుంచి కదలొద్దు, మేమే మీ దగ్గరకు వస్తున్నాం. సచివాలయ ఉద్యోగుల్ని, పోలీసుల్ని మేము మీ దగ్గర పంపిస్తున్నాం. మీకు అవసరమైతేనే బయటికి రమ్మనేది మొదటి నుంచి చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. ఎవరైనా సిటీకి వెళ్ళడం కోసం కూడా నిన్నటి నుంచి సిటీ బస్సులు కూడా ఇక్కడ బయటికి వెళ్ళి వచ్చే వాతావరణంలో మార్పు కోసం కూడా మనం పంపించడం జరిగింది. ఈ విషయంలో అయితే మాత్రం దొంగతనాల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో నుంచి కానీ మీరు అవసరమైతేనే రండి అనేది నేను తెలియజేస్తున్నానండి.
అంటే సెక్యూరిటీ పరంగా ఏదన్నా వాళ్ళకి కల్పించే విధంగా కానీ పర్యవేక్షణ చేసే విధంగా ఏదన్నా చేస్తారు?
అంటే ఏది చేయాలన్నా కానీ ఈరోజు కూడా 3 అడుగుల లోతు నీళ్ళు ఉన్నాయి. చివరి కాలనీకి వెళ్ళేకి 3.5 అడుగుల లోతు నీళ్ళు ఉన్నాయి. ఈ మొదట్లోకి వచ్చేలేకే 1.5 నుంచి 2 అడుగులు మిడిల్ కాలనీలో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మనం సెక్యూరిటీ పరంగా కొంతవరకే చేయగలం అనుకున్న దానికన్నా కూడా. అందుకు మనకి వీలైనంత వరకు పౌరులనే మీరు అలర్ట్గా ఉండండి. మీ దృష్టికి పర్సన్స్ ఏమైనా దొరికితే వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం.
ఇది మంత్రి చెప్తూ ఉంది. అన్ని రకాల సహాయక చర్యలు చేపడుతూ ఉన్నామని, అదేవిధంగా ముఖ్యంగా ఈ జక్కంపూడి కాలనీలో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ కావాల్సినటువంటి సహాయక చర్యలు అన్నీ చేస్తూ ఉన్నాము. ఈరోజు సాయంత్రానికి దాదాపు 80% కంటే పైగా విద్యుత్ని పునరుద్ధరించే ప్రక్రియ చేపడుతున్నాం. కొద్దిసేపటి కిందటే సిబ్బంది కూడా కాలనీలోనికి వెళ్ళి ఎక్కడెక్కడ మనం విద్యుత్ పునరుద్ధరణ చేయొచ్చు అనే విషయాన్ని పరిశీలించి దానికి సంబంధించిన విషయాన్ని అధికారులకు చెప్తారు. సాయంత్రం 4 తర్వాత నుంచి ఈ కార్యక్రమాలు చేపడతామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV news, Vijayawada.